Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu Popular TV. మన స్టూడియోలో Dr Kammela Sridhar గారు, ప్రముఖ వైద్యులు, అందరికీ తెలిసిందే. tdp నాయకులు కూడా. ఈ మధ్యనే చంద్రబాబు గారి సమక్షంలో tdp లో జాయిన్ అయ్యారు. చాలా చురుగ్గా ఉండే tdp నేత ఆయన. ఆయన మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో సమకాలీన రాజకీయ పరిస్థితుల గురించి, గుంటూరు జిల్లాలో రాజకీయాల గురించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ బాగున్నారు సార్?
నమస్తే అండి.
సార్, మీరు tdp లో జాయిన్ అయిన తొలి రోజు నుంచే కూడా మీరు చాలా చురుగ్గా వ్యవహరిస్తున్నారు.
బాగున్నాను. అవునండి,
చంద్రబాబు గారు మీకు ఎలాంటి హామీ ఇచ్చారు ఏంటి?
మేము జాయిన్ అయింది 15వ తారీఖు అండి, ఒక 3 రోజుల క్రితమే. మేము ఎంతో తన్మయత్వానికి గురయ్యాము, ఎంతో పారవశ్యానికి గురయ్యాము. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మేము ఆరాధిస్తూ, అభిమానిస్తూ, ప్రశంసిస్తూ అభిమానిస్తున్నటువంటి ఆ గొప్ప వ్యక్తి సమక్షంలో మేము పార్టీ కండువా వేసుకోవడం జరిగింది. ఆ విషయం అక్కడ నేను చెప్పాను వారికి కూడా, నా జన్మ ధన్యమైంది, మేము మీ కుటుంబ సభ్యులం అయ్యాం, మేము పార్టీ గెలుపుకి తప్పకుండా కృషి చేస్తాం, మా వంతు కృషి చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో జగన్ కానీ వైసీపీ ప్రభుత్వం కానీ రాకూడదు, తెలుగుదేశం పార్టీ గెలవాలి, మళ్ళీ చంద్రన్న ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ చేయగల సత్తా అటువంటి విజన దార్శనికుడు కానీ ఆయన నిత్య కృషి వాళ్ళు, నిరంతర శ్రామికుడు, అలుపెరగని పోరాడు యోధుడు, నిష్కామ కార్మికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మైనార్టీల ఆత్మీయ బంధువు, చిన్నారులకు ముద్దుల మేనమామ, అతిథులకు ఆత్మీయ అన్నయ్య, సమసమాజ నిర్మాత, సామాజిక శాస్త్రవేత్త, సైబరాబాద్ సృష్టికర్త, అమరావతి రూపశిల్పి, వైతాళికుడు, దార్శనికుడు. ఎన్నని చెప్పను, ఏమని చెప్పను చంద్రన్న గురించి. ఆయనే మా చంద్రన్న, ఆయన చూసి నేను మురిసిపోతున్నా.
అంటే మీకు ఫస్ట్ ఇంతకు ముందు కూడా చంద్రబాబు గారితో మీకు అనుబంధం ఉన్నట్టుగా నాకు తెలుస్తుంది. ఆ అనుబంధం ఏంటో ఒకసారి మీరు మా ప్రేక్షకుల కోసం.
అవునండి, నేను 2009లో ఆయన టికెట్ అడిగానండి తెలుగుదేశం తరఫున. నేను పెసర్లంక అనే గ్రామంలో పుట్టాను. అది వేమూరు కాన్స్టిట్యున్సీ ఉంది, ఎస్సీ రిజర్వ్ అయ్యింది. దాని దగ్గరలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ తెనాలి. నేను అడిగిన తెనాలి కాన్స్టిట్యున్సీ అప్పటికి ఆలపాటి రాజా గారు ఉన్నారు, వారు ఆల్రెడీ సెటిల్ అయి ఉన్నారు. అందువల్ల వారు నన్ను కన్సిడర్ చేయకపోయి ఉండొచ్చు. 2009లో అడిగాను, మళ్ళీ 2014 కూడా అడిగాను. అయినా సరే నాకేమీ అవకాశం దక్కలేదండి. అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా అది కుదరకపోయి ఉండొచ్చు. 2019లో ఇప్పుడు tdp లో టికెట్ రాదని తెలుసుకున్నాము, మేము వైసీపీని అప్రోచ్ అయ్యాము. అప్పుడు కూడా నేను టికెట్ అడిగాను. నేను కాపును కావడం వల్ల, అక్కడ ఓసీ జనరల్ కేటగిరీలో చాలా కాంపిటీషన్ ఉండడం వల్ల తరతరాల వాళ్ళు అక్కడ పాతుకుని ఉంటారు ఓసీలలో. కాబట్టి అలా కాకుండా మాకున్నది వేకెన్సీ ఒకటే అండి, ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ, అది తాడికొండ మాత్రమే. ఒకవేళ మీకు ఇష్టమైతే మీ భార్యకి ఇప్పిస్తా అంటే మీరు టికెట్ తీసుకోవచ్చు, లేదంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. నేనైనా పర్లేదు, నా భార్య అయినా పర్లేదు, ఇద్దరం ఒకే మాట మీద ఉంటాం కదా అనే ఉద్దేశంలో నేను ఆమెకు టికెట్ ఇప్పించాను. ఆ తర్వాత ఆమెను అన్ని విధాలుగా సపోర్ట్ చేశాను, పొలిటికల్గా కానీ, అక్కడ ప్రచారం చేయడంలో కానీ, ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కాపాడి ఆమెను గెలిపించుకుని అమరావతిలో అత్యంత కష్టమైన సీట్ అది, tdp కంచుకొట్టున్న ఆ సీట్ని మేము గెలిపించి చూసాం. మా ఇద్దరు కాస్ట్ యొక్క, అంటే నేను కాపును కావడం, అక్కడ ఉన్న 15,000 కాపు ఓట్లు, వాటిలో 10,000 ఓట్ల వరకు మార్కు పడడం, అందువల్ల మేము 4,500 గెలిచామంటే అది మెయిన్గా కాపులు అదనంగా వేసినటువంటి ఓట్లు ఎస్సీలలో తగ్గ ఫార్ములా సరే డిసైడింగ్ ఓట్స్ ఏవైతున్నాయో కాపులు అక్కడ రావడం వల్ల మేము గెలవగలిగాం. అది అమరావతిని ఇచ్చినటువంటి చంద్రబాబు గారి ఆ కాన్స్టిట్యూన్సీలో ఓడిపోవడానికి కారణం మా కాపు కాంబినేషన్.
అంటే మీరు ఉండడం వల్ల ప్లస్ అయిందంటారు శ్రీదేవి గారు?
తప్పకుండా ప్లస్ అయింది, ఒక విధంగా కాదు, అన్ని విధాలుగా. యాక్చువల్లీ ఆమె నాకంటే చాలా ఒక 7 years junior అండి. నేను వాళ్ళ క్లాసులు తీసుకునేవాడిని, నేను సీనియర్, నేను kidney transplant surgeon, kidney surgeon. ఆ తర్వాత తర్వాత ఆమె చదువుకొని బయటకు వచ్చినా మేము కలిసి చేసుకోవడం జరిగింది. అయితే ఈ మొత్తం క్రమంలో చూస్తే ఆమెకు మొదట్లో అంత ఆసక్తి లేకపోయినా సరే మనకి ఎక్కడ సీట్ నాకు రావట్లేదు కదా, ఈమెనన్నా ప్రపోజ్ చేద్దాం అనే ఉద్దేశం నేను ఇనిషియేటివ్ తీసుకుని ఆ టైంలో ఆమెకి సీట్ కోసం మేము రిక్వెస్ట్ చేసాం. అది వాళ్ళకు నచ్చిందండి. ఎందుకంటే భార్యాభర్తలు ఎవరికి ఇచ్చినా పర్లేదు అని వచ్చారు, ముందుకు వచ్చారు కాబట్టి సరే ఈమె గెలిపించుకుంటామని జగన్ గారు పదే పదే అడిగారు. ఎందుకంటే సీట్ మీరు అడిగారు కానీ మీకు ఇవ్వలేకపోయాం, మరి మీకు ఇస్తున్నాం, మీరు కష్టపడి పనిచేస్తారా అంటే తప్పకుండా చేస్తామన్నా. మాకు ఇచ్చిన సీటు కష్టమైన సీటు, ఓడిపోయే సీటు అని కూడా చెప్పారు. చెప్పినా సరే మేము వెరవకుండా జరగకుండా ఇచ్చిన అవకాశమే ఒక మహద్భాగ్యంగా భావించి అక్కడ మేము కష్టపడి పనిచేసాం. ఆ క్రమంలో ప్రజలు చాలా ఇష్టపడ్డారు. నేను యూరాలజిస్ట్ అయింది 1991లో. అప్పటి నుంచి నాకు టీవీలో మాట్లాడడం హెల్త్ పరంగా కానీ, లేకపోతే మా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ 11,000 ఎపిసోడ్లు టీవీలో చేశాను. రోజు 1-2 ఎపిసోడ్లు చేస్తుండేవాడిని. అలా అది ప్రపంచ రికార్డు కూడా అయింది. సో ఈ విధంగా ప్రజలకు ఈ ఫేస్ కానీ, ఈ మాట కానీ, ఈ వ్యక్తి కానీ, ఈ వ్యక్తిత్వం కానీ వాళ్ళకి తెలుసు. ఎప్పుడైతే మేము 2019లో ఎలక్షన్కి వెళ్ళామో దానికంటే చాలా మంది నన్ను చూస్తున్నారు, అరే టీవీలో ఈసారి మేము 15-20 సంవత్సరాలు చూస్తున్నాం, ఆయనే వచ్చాడా, ఆయనే వచ్చాడా, ఆహా వచ్చాడు, వస్తే వచ్చాడు కానీ ఆయన టికెట్ కాదు, ఆయన భార్య కన్నారు. సరే ఆయన అడుగుతున్నాడు కదా చేద్దామనే ఉద్దేశంలో చాలా మందిని మార్చుకోవడం జరిగింది. మేము కాన్స్టిట్యూన్సీ కాలనీ ఎంటర్ అయినప్పుడు -25,000 ఉందండి వైసీపీ. అలాంటి దాన్ని న్యూట్రల్ చేసి మేము 4,500 గెలిచామంటే ఆల్మోస్ట్ 30,000 మందిని మార్చగలిగింది. అది ఎలా ఒక మనిషి సాధ్యం కాదని, ఏ స్త్రీకైనా అసలు ఒంటరిగా అయినా చేయడం కుదరదు, ఒక పురుషుడు కష్టం. కానీ ఇద్దరి కాంబినేషన్, ఇద్దరి కాస్ట్ కులాలు వేరు కావడం, కులాల బేసిస్ లో రాజకీయం జరగడం ఆంధ్రప్రదేశ్లో, ఇవన్నీ వెరసి మా విజయానికి సోపానం అయినాయి. అది నిజంగా జగన్ గారు కూడా నచ్చిందండి. ఇంత కష్టమైన సీట్ మీరు గెలుచుకొచ్చారు, రాజధాని ఏరియా గెలిచారు, అందువల్లనే మాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తామని భావించాం. కానీ కాలక్రమేణా అవన్నీ కూడా వట్టి మూటలని మమ్మల్ని ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా అందరికంటే దూరంగా పెడుతూ అమరావతిని నాశనం చేస్తూ అసలు రాజధాని ఎమ్మెల్యే అనేటువంటి ఎటువంటి ప్రోటోకాల్ కానీ ఇంపార్టెన్స్ కానీ లేకుండా ఆ ఉద్యమం అయితే స్టార్ట్ అయిందో రాజధానికి వ్యతిరేకంగా ఆ చేస్తున్న ఉద్యమకారులు తిట్టమని మాకు పదే పదే పార్టీ నుంచి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ వచ్చేదండి. మీరు వాళ్ళు పేడ ఆర్టిస్ట్ అనండి, మీరు వాళ్ళు తోలినాడండి, ఇక్కడ ఓన్లీ కంబవాలని చెప్పండి, ఇక్కడ భూస్వాములని చెప్పండి, లేదా వాళ్ళు లేరని చెప్పండి, అసలు ఇది పనికిరాదని చెప్పండి, ఇది ముప్పు ప్రదేశం అని చెప్పండి, అన్ని విషయాలు చెప్పమని పదే పదే అంటుంటే చెప్పలేక చెప్ప
అంటే అప్పట్లో శ్రీదేవి గారు కూడా అమరావతి రైతులకి మద్దతు తెలిపినట్టుగా మనం చూసాం.
అవునండి, అంటే ఒక అంతర్బదనం అండి. ఎందుకంటే పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, అమరావతి వ్యతిరేకంగా, ఆ ఉద్యమానికి వ్యతిరేకంగా మాట్లాడమంటున్నారు. కానీ మేము ఎలక్షన్కి వెళ్ళినప్పుడు పదే పదే ప్రజలు అడిగేవారండి, జగనన్న కనుక సీఎం అవుతే అమరావతి ఉంచుతాడా, దాన్ని కొనసాగిస్తాడా, నిజంగా రాజధాని వస్తుందా లేదా, మరి చంద్రబాబు గారు అయితే చేస్తారని మాకు నమ్మకం ఉంది, ఎందుకంటే ఆయన చాలా పనులు చేస్తున్నారు, అసంపూర్తిగా ఉన్నాయి, మరి వాటిని పూర్తి చేయాలంటే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు చేయగలగాలి అని అంటే జగన్ గారు మాకు చెప్పింది, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, నేనే ఇక్కడ ఉంటున్నాను, మీకు అనుమానం ఎందుకు వస్తుంది, చంద్రబాబు గారు అసలు ఇక్కడ లేరు, ఆయన హైదరాబాద్ వచ్చి ప్రచారం చేసి వెళ్తుంటారు, అలా మాట్లాడేవారు. ఇవన్నీ చూస్తుంటే అదొక కపట వక్ర భాష అనే విషయం మాకు తెలియలేదు అని అలా చెప్పారు. కానీ ఆయన మనసులో గెలవగానే అమరావతిని రద్దు చేస్తూ, అమరావతి వద్దని చెప్పి, మూడు రాజధానులు అని చెప్పి, ఇది శాసన రాజధాని అని చెప్పి, లేకపోతే వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఉంటుందని చెప్పి, ఇదేమో సెక్రటేరియట్ ఉంటుంది, ఇక్కడ అసెంబ్లీ ఉంటుంది, ఆ తర్వాత న్యాయ రాజధాని కర్నూలులో ఉంటుంది, ఈ మూడు ముక్కలాట ఇవన్నీ కూడా ప్రజలు నమ్మలేదు, ప్రజలు అసహించుకున్నారు, చీకొట్టారు.
మూడు రాజధానులు.
మేధావులు కానీ, ప్రజా సంఘాలు కానీ, లేక రైతులు కానీ, అలా చూసుకున్నట్టయితే కోర్టులు కానీ పదే పదే మొట్టికాయలు వేసినా సరే ఒంటెద్దు పొగళ్ళు, నేను పట్టుకుని కొంచెం మూడే కాళ్ళు, అసలు ఇది ఎవరేం చెప్పినా నేను వినను అని వెళ్ళడం వల్లనే ఈ రోజు వైసీపీ ఇంత దుస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వారి వ్యతిరేకత ఉంది, ఎట్టి పరిస్థితిలో వారు గెలిచే పరిస్థితి లేదు. 170 సీట్లు ఆయన 170 సీట్లు గెలవాలని ఆయన కలగంటున్నాడు, లేక భ్రమల మాట.
Why not 175?
అసలు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యొక్క అవగాహన లేని వాడు అలా అంటాడు. అంటే ప్రతిపక్షం లేనటువంటి పాలకులు ఉంటారా? ప్రతిపక్షం యొక్క ప్రాధాన్యత ఏంటి ప్రజాస్వామ్యంలో? తప్పకుండా ఒక్క మనిషి ఒక్కడన్నా ఇద్దరు ఉండాలి, ఎందుకంటే లేకపోతే అది ఒక నియంత్రణ పాలన అవుతుంది, ప్రజాస్వామ్యం కాకుండా పోతుంది.
ప్రశ్నించడానికి ఉండాలి.
కాబట్టి why not 170 కాదండి, అది ఆ నినాదమే తప్పు, అది మూర్ఖత్వం. ఎవరైనా సరే ప్రతిపక్షం కొంత ఉంటే మనం మనల్ని చెక్ చేస్తుంటారు, మనం మానిటర్ చేస్తుంటారు, మనం విమర్శిస్తుంటారు. ఆ విమర్శలు సద్విమర్శలు అయితే మనం మార్చుకుంటాం, మనం కూడా సరిదిద్దుకుంటాం. ఇలాంటివి ఏమీ లేకుండా ఆయన 175 అంటాడు. నేను ఇస్తున్నటువంటి అసెస్మెంట్ అండి, వైసీపీ ఈ ఎలక్షన్లో గెలిచే సీట్లు 6 లేక 7, అందులో సీఎం జగన్ ఉంటాడు. మీరు మళ్ళీ వినండి, 175లో వారు గెలవబోయే సీట్లు అసెంబ్లీ సెగ్మెంట్స్ 6 లేక 7, అందులో సీఎం జగన్ ఉండడు. అంటే పులివెందులో కూడా సీఎం జగన్ గారు ఓడిపోతారని నేను అంటున్నాను. ఇది ఎలా అంటున్నాను అంటే క్షేత్రస్థాయిలో మేము చూస్తున్నాం తీవ్రమైన వ్యతిరేకత, ఆయన నియంత పాలన, అరాచక పాలన, అవినీతి పాలన, ప్రశ్నించే వారి గొంతు నొక్కేయడం, చిన్న చిన్న పోస్టులు పెడితే ఫార్వర్డ్ చేస్తే, లైక్ చేస్తే కేసులు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే సొంత ఎంపీ మీద కేసులు బుక్ చేసి ఆయనను థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆయన చేస్తున్నటువంటి ఈ పాస్చర్ కానీ, ఈ చేస్తున్నటువంటి అసంఘటిత లేక అసాంఘిక చర్యలు కానీ ఎవ్వరు కూడా హర్షించరు, ప్రజాస్వామ్యంలో అసలు హర్షించరు. అందుకే మేము చెప్తున్నాం, సీఎం జగన్ ఆయన గద్దె ఎందుకు దిగాలి, చంద్రబాబు ఎందుకు ఓటేయాలి అంటే మీకు పోయేదేం లేదు బానిస సంఖ్య తప్ప, మీకు పోయేదేం లేదు అవినీతి ప్రభుత్వం తప్ప, మీకు పోయేదేం లేదు అరాచక పాలన తప్ప, మీకు పోయేదేం లేదు ఒక సైకో ప్రభుత్వం తప్ప, మీకు పోయేదేం లేదు నియంత పరిపాలన తప్ప, మీకు పోయేదేం లేదు మాఫియా డాన్లు తప్ప, మీకు పోయేదేం లేదు అక్రమ మద్యం వ్యాపారులు తప్ప, మీకు పోయేదేం లేదు మైనింగ్ మాఫియా తప్ప, మీకు పోయేదేం లేదు శాండ్ మాఫియా తప్ప, మీకు పోయేదేం లేదు అన్ని విధాలుగా విఫలమైనటువంటి మంత్రివర్గం తప్ప, మీకు పోయేదేం లేదు పిచ్చి వేషాలు వేసేటువంటి మంత్రివర్గం తప్ప. ఇంతటి శనిని రాష్ట్ర ఆవహించింది రాష్ట్రాన్ని. మరి ఇది విరగడ కావాలంటే మళ్ళీ చంద్రన్న రావాలి, చంద్రన్నే రావాలి. అలాంటి విఘ్నుడు, అనుభవజ్ఞుడు, దార్శనికుడు, వైతాళికుడు మళ్ళీ పుట్టడు. ఆయన 1990లో ఒక నినాదం ఇచ్చాడు, విజన్ 2020. ఆ సమయంలో అందరూ పరిహసించారు, ఏంటి నా 30 సంవత్సరాల తర్వాత మాట్లాడతాడు, ఏదో 4 ఎకరాలు అక్కడ హైటెక్ సిటీ కట్టేసేసి ఇది గొప్పది అవుతుంది అంటున్నాడు. అంటే దాని ఫలాలు 2001, 2002 నుంచి స్టార్ట్ అయింది. ఆయన ఖర్చు పెట్టింది 1500 కోట్లు. ఇప్పుడు అక్కడ చూస్తే 15 లక్షల మంది దాంట్లో పనిచేసుకుంటున్నారు. అక్కడ ట్రైన్ అయిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా విస్తరించున్నారు. లక్షలాది మంది, కోట్లాది మంది ఎక్కడున్నా సరే చంద్రన్న మీద ఈగ వాళ్తే అయ్యోయ్యో నా దేవుడికి ఇలా అయింది, అయ్యో నా ఆరాధ్యుడికి ఇలా అయింది, నాకు పట్టెడు అన్నం పెట్టినటువంటి ఆ మహనీయుడికి ఇలా జరుగుతుందా, ఆయనకి ఏ కష్టం వచ్చినా సరే ప్రార్థన చేస్తున్నారు. అంటే ఆయన ఓవరాల్ ఆయన కన్సీవ్ చేసింది, ఆయన మొదలుపెట్టింది అవుటర్ రింగ్ రోడ్. ఈ రోజు మనం ఎంత చక్కగా వాడుకుంటాం దాన్ని, ఎంతో దాన్ని చూసినప్పుడల్లా గుండె పొంగిపోతున్నాను. అప్పుడు ఇంతవరకు కట్టారు, మనం ఈ రోజు వచ్చారు ఫస్ట్ టైం, కానీ ఎప్పుడో దీన్ని కట్టించడం జరిగింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందండి శంషాబాద్, దేశం ప్రపంచంలోనే టాప్ 5లో వస్తుంది అది. దాన్ని కట్టింది ఎవరండి? దానికి రూపకల్పన చేసింది ఎవరండి? దాన్ని కన్సెప్చువలైజ్ చేసింది ఎవరండి? చంద్రబాబు గారు. అది కట్టడం పూర్తయి దాన్ని వేరే ప్రభుత్వాలు మారి దాని క్రెడిట్ వేరే వాళ్ళు తీసుకొని ట్రై చేసినా ఒక దార్శనికుడు ఏం చేస్తాడు అంటే 30 సంవత్సరాల తర్వాత ఏమైంది అని ఆలోచిస్తాడు. ఆలోచన పర్యవసానంగా వచ్చినటువంటి ఈ పరిణామాలన్నీ కూడా ఆ క్రెడిట్ ఆయనకే దక్కాలి. ఆయన ఎవరిని పైసా అడిగి ఎరగడండి. ఇంతమంది లక్షలాది రూపాయలు తీసుకుంటారు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, IT ఇండస్ట్రీలు కానీ, టెలికాం ఇండస్ట్రీలు కానీ. వాళ్ళకి వచ్చిన 1,00,000 రూపాయలు ఆయన కనుక ఆ అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు నిరుద్యోగులని పోరాటం చేస్తుండేవాడు, ఉద్యమాలు చేస్తుండే, ధర్నాలు చేస్తుండేవాడు. కానీ వాళ్ళందరూ కడుపు నిండి మా చంద్రన్న బాగుండాలని కోరుకుంటున్నారంటే ఆ మంచి వాళ్ళకి చేరింది, మంచి వాళ్ళు ఫీల్ అయ్యారు. ఆయన మర్చిపోకుండా ఆయన ఆరాధిస్తూనే ఉన్నారు. అలాంటి వ్యక్తిగా కావాలి. ఇప్పుడు గమనించి చూసినట్లయితే 2047 విజన్ ఇచ్చారు, 2047 ఇచ్చారు. అంటే మనకు స్వాతంత్రం వచ్చింది 1947, 2047లో 100 సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పుడు మన రాష్ట్రం ఎక్కడ ఉంది? దేశంలో అగ్రగామి ఉండాలి, మన దేశం ప్రపంచ దేశాల్లో 5వ స్థానంలో ఉండాలి. ఈ దీనిలో ఇచ్చినటువంటిది అంటే గాలి కానీ, నీరు కానీ, సహజ వనరులు ఎలా వాడుకోవాలి, తద్వారా మనం ఏ విధంగా సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి, లేక సర్ప్లస్గా మనకు ఎనర్జీ ఉండాలి, మన ఆర్థిక వ్యవస్థ బలపడాలి, ఇవన్నీ ఎవరు ఆలోచిస్తారు? ఒక రాజకీయ నాయకుడు అంటే వచ్చే ఎలక్షన్ నుంచి ఆలోచిస్తారు. ఒక వైతాళికుడు 30 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది, భావి తరాలు ఏమవుతాయి, ఆ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళ ఉద్యోగాలు ఎలా వస్తాయి, వారు వలసపోకుండా మన దగ్గరే ఉండాలంటే మనం ఏం చేయాలి, మనం ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, బిజినెస్ మ్యాన్ రావాలంటే, వ్యాపార సంస్థలు రావాలంటే వాళ్ళకి సదుపాయాలు మనం ఇవ్వాలి. అవేమీ లేకుండా వచ్చిన వాడికి 40% మీరు ముందే కట్టండి, మాకు ఆ కమిషన్ ఇస్తే తప్ప రానివ్వని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇక్కడ మీరు రండి మరో, నేను ప్రపంచాధినేతలు బిల్ క్లింటన్ వచ్చాడు, బిల్ గేట్స్ వచ్చారు, వాళ్ళు ఇంప్రెస్ చేసుకున్నాడు, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఇస్తామండి, ఉచితంగా మేము ఇస్తామండి, భూమి ఇస్తామండి, మీరు ఎలాగైనా స్టార్ట్ చేయండి అని చెప్పినందువల్ల మైక్రోసాఫ్ట్ వచ్చింది. ఇక్కడ గమనిస్తే ఐబిఎం వచ్చింది. ఇన్ని రకాలు వచ్చిన వాటి ఆదాయం ఎవరు పొందుతున్నారండి? తెలంగాణ రాష్ట్రానికి సగం ఇన్కమ్ హైదరాబాద్ నుంచి వస్తుంది. ఆ వచ్చేవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే ట్యాక్సెస్ వల్ల వస్తుంది. ఇదంతా 30 సంవత్సరాల క్రితము చంద్రన్న చేసినటువంటి ఫలితాన్ని ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఆర్భాటంగా మేమేదో చేసామని అనుకుంటుండొచ్చు. కానీ ఒక చెట్టు నాటిన వాడు గొప్ప, అది పెరుగుతూనే ఉంది, దాని నైజం ప్రకారం పెరుగుతూనే ఉంది, మహావృక్షంగా అవుతుంది. ఈ మహావృక్షం ఎవరు వేశారు? చంద్రన్న వేశారు. మహావృక్షం పండ్లు కోసుకున్న వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు రకరకాల వ్యాఖ్యలు చేయొచ్చు, చంద్రన్న ఇక్కడ వాడు కాదు, మీరు అక్కడ. మేము చేసామండి మెట్రో ఫర్ సిబిఐ, మెట్రో రైలే మేము ఉద్యమం చేశాం. వెళ్ళినప్పుడు రైలు ఆపేశారు, మధ్యలో మనం స్టాండర్డ్ చేశారు, మాకు ఇల్లు లేకుండా చేశారు. 4 గంటలు అలా రైల్లో ఉండిపోయాము. వాళ్ళని అన్ని రైళ్ళు ఎక్కడ మధ్యలో కూడా ఆపమన్నాడు, ఎందుకంటే రైలు వెళ్తున్నారని చెప్పి. ఎవరు చేశారు అంటే కేటీఆర్ గారి ఇన్స్ట్రక్షన్ వాళ్ళు చెప్తున్నారండి. మేము దిగిన తర్వాత పోలీసు వాళ్ళు మమ్మల్ని లాఠీచార్జ్ చేశారు. అదేంటి, మేము రైలు దిగామండి, ఇంటికి వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి, మేము ఎక్కడ స్టార్ట్ అయ్యింది అప్పటి నుంచి ఎల్బీ నగర్ వరకు వెళ్తున్నాం అంతే. రైల్లో మేము మాట్లాడుకున్నాం, వందలాది మంది కలిసాం, జామ్ ఫ్యాక్టరీ ఉంది, కూర్చునే అవకాశం ఎవరికి లేదు. అలా దిగి మేము నడిచి మెట్ల మీద వస్తూ జై సిబిఎన్ అన్నారు. అసలు అనకూడదు, కొంతమంది అన్నారు, కొంతమంది అంటారు. వాళ్ళు వేలాది మంది గుమికూడినప్పుడు ఎందుకు చేస్తున్నాం అంటే మెట్రో ఫర్ సిబిఎన్ అని చేస్తున్నాం. చేస్తున్న క్రమంలో సడన్ గా పోలీస్ ఆఫీసర్లు వచ్చారు, వచ్చి లాఠీ చార్జ్ చేయమన్నారు. ఎందుకు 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 లాఠీ చార్జ్ అంటే మీరు నిరసన తెలిపే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు ఎక్కడున్నారు? ఆయన రాజమండ్రి ఉన్నారు, మీరు పోయి అక్కడ చేసుకోండి, మీకు ఇక్కడ సంబంధం ఏంటంటే హైదరాబాద్ ఆయనకి సంబంధం, ఆయన వెళ్ళిపోయాడు ఎప్పుడో. మీకు బుర్ర ఉందా? మీరు చదువుకున్న వాళ్ళైనా, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయినా, మీరు డాక్టర్స్ అయినా, మీరు ఎందుకు ఆయన గురించి బాధపడతారండి? మీరు ఇది హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, ఆయనకి దీనికి రెలవెన్స్ లేదు అన్నారు. అన్నాక మేము నడిచి వస్తున్నారు, ఎవరో మా గ్రూప్లో కొంతమంది అరుస్తున్నారు, గబుక్కని లాఠీ చార్జ్ చేశారు. చేసినప్పుడు నేను చెయ్యి ఇట్లా అడ్డం పెట్టండి, నేను లెఫ్ట్ హ్యాండర్, లెఫ్ట్ చేయి ఇట్లా పైకి లేసింది. లేచినప్పుడు కొడుతుంటే ఆపుకోవడానికి వెళ్తే చెయ్యి ఇక్కడ తమ్ము విరిగిందండి నాకు. అప్పుడు తెలియలేదు, బాగా వాసిపోయింది, కమిలిపోయింది. కానీ నెక్స్ట్ డే టెస్ట్ చేసుకుంటే క్రాక్ ఫ్రాక్చర్ వచ్చింది. దాన్ని మళ్ళీ పట్టి కట్టుకున్నాం, ఒక నెల రెస్ట్ ఇచ్చాం. ఆ సందర్భంలో అక్కడ ఏసీపీ ఒక ఆయన ఎల్బీ నగర్లో మేము దిగింది, మెడ మీద చేపెట్టి గొంతు పిసుకుతూ వెనక్కి తోస్తూ వెనక్కి పడ్డాను. పడితే కాలు మీద తన్ని ఎవరో చెప్పారు, నేను డాక్టర్ అండి, నేను Dr Kammela Sridhar, ఈయన doctor Undavalli Sridevi husband, MLA husband అని చెప్పారు. చెప్తే ఎవడైతే మనకేంద్రా లాఠీ చార్జ్ చేయి, వ్యాన్ ఎక్కి అరెస్ట్ చేయండి, లోపల తీసుకెళ్ళండి, అసలు వీళ్ళకి ఇక్కడ రెలవెన్స్ లేదు అని అహంకారపూరితంగా, అసంబద్ధంగా, తెలివి తక్కువగా, అవగాహన రాహిత్యంతో చంద్రన్న యొక్క ప్రాముఖ్యతని మర్చిపోయిన వాళ్ళు కానీ లేక తెలియని వాళ్ళు కానీ అయి ఉండొచ్చు. కానీ ఆయన మీద చేసిన ఆ వ్యాఖ్యలు ప్రజల గుండెలు గుచ్చుకున్నాయి. అవి శూలాలుగా బల్యాలుగా లోపల పొడుచుకుని ఇలా అన్నవాడు ఎట్టి పట్లో పదవిలో ఉండకూడదు, ఇతని గద్దె దించాల్సిందే, ఇతని అహంకారం అణచాల్సిందే, మతం తగ్గాల్సిందే అని ప్రజలందరూ అప్పుడే ఇది జరిగి ఆల్మోస్ట్ నెలన్నర అయిందండి. ఎలక్షన్ అప్పటికి 15 రోజులు, నెల రోజులు అంతే. ఆ నెల రోజుల్లో వచ్చిన మార్పు వల్ల ఈరోజు ప్రభుత్వం మారిందండి. ఆ ఇన్సిడెంట్ లేకపోతే, చంద్రన్న అరెస్ట్ చేయకపోతే, ఈ ఉద్యమాలు లేకపోతే, ఈ కేటీఆర్ వ్యాఖ్యలు లేకపోతే అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మారదండి. ఆ టైంలో టీఆర్ఎస్ లీడింగ్ లో ఉంది. ఈ 15-20 మంది మారిపోవడం వల్ల క్రూషియల్ ఓట్స్ అని మారిపోయింది. హైదరాబాద్ ఉన్న వాళ్ళు కేవలం హైదరాబాద్ కాదండి, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు, బాంబే నుంచి ఉన్నారు, రకరకాల చోట్ల నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు వల్ల ఏదో ఒక లాభం పొంది ఉన్నారు. కానీ అది నిమురు కప్పినట్టులాగా ఉంది. ఆయన క్యాండిడేట్ పెడితే గెలవకపోవచ్చు, కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలో 10,000, 20,000, 30,000 దాగి ఉన్నారు. వాళ్ళు కనుక డెసిషన్ తీసుకొని చంద్రన్నకు ఫేవర్గా వేయండి అని అంటే అక్కడ ప్రభుత్వాలను కూలిపోతాయి అనే విషయం ఇప్పుడు తేటతెల్లమైంది. కాబట్టి చంద్రన్న యొక్క దూరదృష్టి కానీ, ఆయనకున్న ప్లానింగ్ కానీ, ఆయనకున్న విజన్ కానీ, దార్శనికత కానీ మరొక నాయకుడికి లేదు. ఆయన ఎంత గొప్ప అభివృద్ధి చేశాడంటే అభివృద్ధిని ప్రజలు గుర్తించక 2004లో ఆయన ఓడిపోయారు. నేను ఇంత డెవలప్మెంట్ చేశాను, ఇంత కష్టపడి పనిచేశాను, ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి చేసి చూపించాడు. ఆయన చేసిన పనులు అసంపూర్తి ఉంటే అవన్నీ పూర్తి చేసిన కొనసాగించారు కాబట్టి వైఎస్ఆర్ వాళ్ళు అది ఈ రోజు రూపుకొచ్చింది. కానీ అలా కాకుండా ఆయన చేశాడు కాబట్టి వాడిని సమూలంగా నాశనం చేద్దాం అని కంకణబద్దులైన వైఎస్ఆర్సీపీ లేక జగన్ అమరావతిని ఏం చేశారండి? అమరావతి లోపల ఆల్రెడీ కొంత ఖర్చు పెట్టి వాళ్ళు 1500 కోట్లు సెంటర్ ఇచ్చిందండి. వాళ్ళు 1000 కోట్లు, 1100 కోట్లు దాకా ఖర్చు పెట్టి ఉన్నారు. ఇంకా కొద్దిలో అయిపోయేది. అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అది, అంటే దాంట్లో ఎవరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. కానీ దాని మీద కట్టుకుంటూ పోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే ఆ తర్వాత ఆ పక్కన భూములు పెరుగుతాయి. 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళలో కమ్మోళ్ళు ఏం లేరండి. కమ్మోళ్ళు కేవలం 18% ఉన్నారు. దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ పెద్ద భూస్వాములు ఏం చేయలేదండి. 1 ఎకరం 2 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు 80% అండి. మీరు అనుకుంటే కమ్మ రాజధాని అంటున్నారు. కమ్మ రాజధాని అంటే ఒక మనిషి ఒక 100 ఎకరాలు ఇచ్చుంటే అబ్బో కమ్మోళ్ళు చాలా డబ్బు ఉన్న చాలా భూమి ఇచ్చారు. అలా ఎవరు లేరండి. 10 ఎకరాలు మించిన వాళ్ళు 10% లేరు. అంటే ఇదంతా కూడా చిన్న చిన్న వాళ్ళు ఇచ్చింది. రాజధాని వస్తుంది, ఈ డెవలప్మెంట్ వల్ల మన పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి. మన వాళ్ళు ఎక్కడికో అమెరికాకో లేకపోతే ఇంక లండన్కో వెళ్లకుండా చేతనైన వాళ్ళు వెళ్తారు, లేని వాళ్ళు ఇక్కడ బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్కి వచ్చి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాలి. అలా కాకుండా మన రాజధానిలో పనిచేసే అవకాశం వస్తుంది అని ఆశపడి అప్పుడున్న అగ్రిమెంట్ ప్రకారం 1/4 33 ఎకరాల్లో 30,000 ఎకరాల్లో 4% రైతుకి ఇస్తారు. అంటే 1250 గజాలు వస్తుంది వాళ్ళకి, 1250 వస్తుంది. మిగతా ఏమవుతుంది, ఆ డెవలప్మెంట్ అంతా చేస్తే ఒక 7,500 ఎకరాలు ప్రభుత్వం దగ్గర మిగులు భూమి ఉంటుంది. మీరు సెల్ఫ్ ఫైనాన్స్ ఎలా అంటున్నారు అంటే 7,500 గజాలు అయితే ఎకరాలు అయితే మిగిలిందో వాటిలో 5,000 ఎకర్స్ మనం అమ్ముతే మనకు 1,75,000 కోట్లు వస్తుంది. అంటే డెవలప్మెంట్ చేసుకుంటే మనకు కావాల్సింది 1,10,000 కోట్లు, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఇంకా మిగిలిన
అంటే మనకు అవసరం దానికి మించి మన దగ్గర ఉంటాయి. కేవలం దీన్ని ఇనిషియల్గా మనం డెవలప్ చేయాలి. హైటెక్ సిటీని మొత్తంగా ఆయన కట్టలేదండి, సైబరాబాద్ మొత్తం కట్టలేదండి. 4 బిల్డింగ్లు కట్టాడు, అందులో ఉపాధి కల్పించాడు, వాళ్ళు వాళ్ళు డెవలప్ అయింది. అలా ఇది కూడా అవుతుందని ఆశపడ్డాడు. సింగపూర్లో వచ్చారు, సింగపూర్లో వాళ్ళు ఏదో ప్లాట్ బిజినెస్ కోసం వాళ్ళు పిలిచారని చెప్పి వైసీపీ వాళ్ళు ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ అది ప్లాట్ బిజినెస్ కాదండి. ఒక రాజధానిని అంటే ప్రపంచంలో టాప్ 5లో ఉండాలని ఆశపడిన రాజధాని సెలెక్ట్ ఆషామాషి కూడా కాదండి. అక్కడ అనేక సామ్రాజ్యం వెలిసినాయి. ఇప్పుడు రాజరికం పోయింది, రాజులు పోయారు, ప్రజాస్వామ్యం అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులను బట్టి చూస్తే సారవంతమైన నేల, 2 నదులు, సుదూరమైనటువంటి 974 కిలోమీటర్ల తీర ప్రాంతం, ఇవన్నీ వెరసి అక్కడ ముంపు ప్రాంతం కాదది. ఇవన్నీ చూస్తే అద్భుతమైనటువంటి ప్రదేశం. పల్లవులు, చోళులు, రాష్ట్రకూటులు, మౌర్యులు, అసలు అక్కడ ఉన్నటువంటి అందరూ అదే కేంద్రంగా రాజధానిగా పరిపాలించారు. మరి అది ఇప్పుడు అలవి కాకుండా పోయిందా, పనికి రాకుండా పోయిందా? మరి మీరే కదా అసెంబ్లీ సాక్షిగా నేను ఏకగ్రీవంగా దీన్ని అంగీకరిస్తాను, కనీసం 30,000 ఎకరాల పైన ఉండాలని చెప్పిన ఆయన అధికారం రాగానే మాట మార్చాడు. మాట తప్పడు, మనం తప్పడు. నేను చెప్పాను, ఈ నోటితో నేను చెప్పా. మరి నేనేమవ్వాలా? నేను గంగలో దూకాలా, ఉరిపోసుకోనా, గొంతు పిసి చావనా, ఏం చేయను? ప్రజల ముందు మనం, నేను ఇక్కడ అమరావతి ఉంటుందని మేము చెప్పి ఓట్లు వేయించుకున్నామే. రాత్రులు రాత్రులు ప్రజల ఇంట్లోకి వెళ్ళి, అయ్యా నేను కాపుని, మనకి టికెట్ వచ్చింది, ఇది ఎస్సీ రిజర్వ్ అయినప్పటికీ కూడా నాకేమో నేను విడిగా అడిగాను. బహిరంగ చర్చల్లో కానీ బహిరంగ సభల్లో కానీ నా అద్భుతంగా మాట్లాడి నా వాక్చాతుర్యంతో నేను ప్రజల హృదయాలు గెలుచుకున్నాను, ఏదో విధంగా గెలిపించుకున్నాను. మా మిసెస్ డాక్టర్ శ్రీదేవి గెలిపించుకున్న తర్వాత అనుక్షణము ప్రజల్ని ఎలా ఫేస్ చేయడం వాళ్ళు వచ్చి ఇదేంటంటే మీరు చెప్పిపోయారు కదా, ఇదే ఉంటుంది అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పారు, కాదంటున్నాడు. ఇప్పుడు మరి సీఎం మరి పదండి మనము ఉద్యమం చేద్దాం, మాతో కలిసి రండి, మాతో కలిసి రండి అని చెప్పి వాళ్ళు ఫోర్స్ చేస్తుంటే అక్కడ ఉండలేక, వాళ్ళకి జవాబు చెప్పలేక, జగనన్న కలవలేక, అతి కష్టం మీద కలిస్తే అది ఉంటుందిలే అమ్మా, అదంతా అట్లాగే ఉంటుంది. మనం వేరే మూడు రాజధానులు, ఈ సౌత్ ఆఫ్రికా మోడల్, జోహానెస్బర్గ్, రకరకాల ప్రిటోరియా, రకరకాలు ఉన్నారు. సో ఇవన్నీ ఆ మోడల్ చూపించి మాయ మాటలు చెప్పి ఒక పెద్ద బాహుబలి సెట్టింగ్ లాగా నేను వైజాగ్లో ఇది చేయబోతున్నా, కర్నూలు అది చేయబోతున్నా, ఏమీ జరగదండి. న్యాయ రాజధాని అంటే హైకోర్టుని కర్నూలు షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసే ప్రతిపాదన ఎక్కడ అడగలేదని చెప్పి కేంద్ర న్యాయశాఖ మంత్రి చెప్పింది పార్లమెంట్ సాక్షి. అంటే మనకు మాయమాటలు చెప్పాడు, అక్కడ మాత్రం నోరు మెదపలేదు కేంద్రం దగ్గర. అంటే కేంద్రం తెలియకుండా మార్చగల శక్తి ఉందని లేదు. అంటే న్యాయ రాజధాని అక్కడ రాదు. విశాఖలో ఏం జరుగుతుంది? పరిపాలన రాజధాని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. అక్కడ ఏం జరుగుతుంది? ఈయన క్యాంప్ ఆఫీస్ 4 బిల్డింగ్ కట్టుకుంటాడు విలాసవంతంగా, అత్యంత ఖరీదైనటువంటి కన్స్ట్రక్షన్ అండి. నార్మల్గా ఇప్పుడు అసెంబ్లీ కట్టారు, అంటే 7,000 రూపాయలు ఒక ఎస్ఎంపీ కింద కడితే లబోదిబోమని మొత్తుకున్నారండి అసెంబ్లీలో. 7,000 ఎందుకు అవుతుందంటే మనం ఇల్లు కట్టుకుంటే మనం 4,000 ఎస్ఎంపీ అవుతుంది, 5,000 అవుతుంది, 8,000 అంటే ఇందులో ఎంత తీసుకున్నాడు, ఇందులో ఎంత కొట్టేశాడు. కానీ ఈయన చేసినది 24,072 రూపాయలు ఒక ఎస్ఎఫ్టీ. ఆయన సొంతంగా కట్టకపోతే అలా అవుతుంది. చంద్రబాబు గారు 8,000కు ఒక ఎస్ఎఫ్టీ కడితే మాత్రం అది చాలా లంచం తీసుకుని చేసిన కమిషన్ వ్యవహారం అంటాడు. ఇవన్నీ చూస్తుంటే అక్కడ వైజాగ్లో ఈయనేమి పరిపాలన రాజధాని లేదండి. అక్కడ వేల ఎకరాల భూమిని కొల్లగొట్టి రాజధాని ప్రకటన చేస్తే కొనేదంతా కూడా 2 లక్షలు 3 లక్షల ఎకరం ఉంటుందండి. రాజధాని ప్రకటన వల్ల ఈయన అక్కడ పోయి క్యాంపస్ పెట్టడం వల్ల అది 5 కోట్లు కావాలి. అయినప్పుడు ఏమైంది, 1 లక్ష ఎకరాలు మీరు తీసుకున్నారనుకోండి, అది 5 కోట్లు అవుతే కనీసం మీకు 10 లక్షల కోట్లు వచ్చేస్తుంది ఓవరాల్గా. ఆయన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా భూములు ఆయనకే ఉంటాయిగా, వాటి ధర పెరిగితే ఆటోమేటిక్గా దాన్ని ఎప్పుడైనా సరే ల్యాండ్ బ్యాంక్ వాడుకుంటాడు. ఎక్కడో చోట డబ్బులతో మన ప్రజలు కొనుక్కుంటాడు. మ్యాండేట్ కొనుక్కోవడం, ఒకటి ఓటుకు 10,000 ఇచ్చినా సరే మనకి ఈజీగా కొనగలుగుతాం అని ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి కుట్రకు తెరదీశాడు. ఆయన అన్యాయం పోయి చేసింది ఏంటండి, 2019లో డిసెంబర్ 17 నాడు అసెంబ్లీలో ప్రకటన జరిగింది 3 రాజధానులు. నిన్ననే దాని 4 సంవత్సరాల ఉద్యమం గురించి మీటింగ్ జరిగాయి, మీకు తెలుసు, అమరావతిలో జరిగింది. 4 సంవత్సరాలు తుగ్లక్ డే అని. అంటే తుగ్లక్ అని ఎందుకు అంటున్నాం అంటే రాజధాని మార్చిన వాడు తుగ్లక్.
తుగ్లక్ ఒక మేధావి. తుగ్లక్ అనే పదాన్ని జగన్కు వాడడం నేను ఇష్టపడినాను. ఎందుకంటే తుగ్లక్ చేసిన కొన్ని నిర్ణయాలు ఉన్నాయి, అవి మాత్రం తప్పుపోయాయి. ఆయన 100 నిర్ణయాలు పైన తీసుకున్నాడు, అవి కరెక్ట్గానే ఉన్నాయి. ఆయన ఏం చేశాడు, ఢిల్లీలో ఉండగా రాజధాని ఇక్కడ వద్దని దౌలతాబాద్ షిఫ్ట్ చేశాడు. ఎక్కడ? దౌలతాబాద్ మహారాష్ట్ర దగ్గర ఉంది. ఎందుకు చేశాడు అంటే మనకి అన్ని దండయాత్రలు కూడా అక్కడి నుంచి పాకిస్తాన్ సైడ్ నుంచి వస్తాయి, ఖైబర్ పాస్ అని అటు సైడ్ ఉంటాయి. నార్త్ నుంచి వచ్చి ఢిల్లీ చాలా దగ్గరగా ఉంది, దండయాత్ర చేయబోతే డైరెక్ట్గా ఢిల్లీ మీద అటాక్ చేయగలుగుతున్నారు. రాజధాని అనేది చాలా దూరం ఉండాలి, అటాక్ చేస్తే కనీసం ఒక 4-5 రాష్ట్రాలు వేల కిలోమీటర్లు దాటితే కానీ రాజధాని చేరుకోకూడదనే ఉద్దేశంతో ఆయన ఆలోచించాడు. ఆలోచించేమన్నాడు, ఢిల్లీ కంటే కూడా దౌలతాబాద్ పెడితే వాళ్ళు ఢిల్లీ మీదకి వస్తారు, అప్పుడు మనం వాళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పోతే కిందకు వస్తే హర్యానా ఉంది, లేకపోతే రాజస్థాన్ ఉంది, యూపీ ఉంది, ఇక్కడ అనేక లెవెల్స్ మనం అడ్డుకడుతూ చివరికి మనం దౌలతాబాద్ కాపాడుకుందాం వెళ్ళాడు. అప్పుడు ఆయన చెప్పారండి, ఇందులో వాటర్ సరిగా లేదు, మరి ప్రాబ్లం వస్తుందేమో, మరియు ఆలోచించండి అంటే లేదు లేదు నేను డిసిషన్ తీసుకున్నాడు. 2 సంవత్సరాల్లో ఆ నీటి ఎద్దరు వచ్చింది. అరే ఇది నేను ఊహించలేదని చెప్పి ఆయన మళ్ళీ ఢిల్లీకి తీసుకెళ్ళిపోయాడు. ఇది ఒక నిర్ణయం తప్పు చేశాడు. ఇంకొక నిర్ణయం ఆయన ఏం చేశాడు, బంగారు నాణాలు ఎప్పుడైనా చలామణి అవుతాయి, ఏ రాజ్యమైనా బంగారు నాణాలకు చలామణి అవుతాయి. ఆయన ఏం చేశాడు, బంగారు నాణాలు కాస్ట్లీ అవుతున్నాయి, మనం రాగి నాణాలు పెట్టుకుందాం. సో రాగి నాణాలు కనుక మనం చలామణి చేయడం మొదలు పెడితే రాగికి వాల్యూ వస్తుంది, ఖజానాకి కొంచెం బరువు తగ్గుతుంది అనుకున్నాడు. కానీ ఆ రాగి నాణాలు ప్రతి ఒక్కరు తన ఇంట్లో ముద్రించ మొదలుపెట్టాడు. ఆ స్టాంపు తీసుకొని రాగి అందరిలో ఉంది, చాలా ఈజీగా దొరుకుతుంది అది ఎక్కడైనా సరే. ప్రజలు రాగి నాణ్యం ముద్రించ మొదలుపెట్టారు. అది చూసి షాక్ తిన్నాడు, అదేంటి మన నాణాలు లాంటి ప్రజలు తయారు చేసేసారా అంటే రాగి అనేది చాలా చీప్ మెటల్, ఇది కూడా విత్డ్రా చేయమని అడిగారు. మళ్ళీ ఆయన బంగారు నాణ్యానికి వెళ్ళిపోయాడు. సో ఈ రెండే నిర్ణయాలు. కానీ అతను గొప్ప నాయకుడు, అతను ప్రజల్ని ప్రేమతో చూశాడు, మత సామరస్యంతో ఉన్నాడు, నియంత్రణ పరిపాలించలేదు. కానీ ఆ రెండు దేశంలో ఆయనకి తుగ్లక్, పిచ్చి తుగ్లక్ అన్నారు. ఆ పిచ్చి తుగ్లక్ నిర్ణయం ఏంటి అంటే రాజధాని మార్పు. మార్పు అంటే మార్చాడు అనుకోకండి, మార్చుతా అన్నాడు తప్పితే మార్చలేదు, మార్చలేడు కూడా. అది ఆయనకి తెలుసు. కోర్టులు మొట్టిగా వేస్తున్నాయి, మీరు 6 నెలల్లో ప్లాట్లను డెవలప్ చేసి ఇవ్వమని ఇంతవరకు ఇవ్వలేదు, 3 సంవత్సరాలు అయింది. జాప్యం చేస్తుంటాడు, కోర్టు ధిక్కారం కేసులు ఎదుర్కొంటుంటాడు, రకరకాల కేసులు. ఈ కోర్టు కాకపోతే ఇంకోటి సుప్రీంకోర్టులో వేసి ఉంచుతాడు. జస్ట్ బైడింగ్ టైం అంటే టేకింగ్ టైం, కొంతవరకు డిలే చేస్తూ వెళ్తాడు. ఇవన్నీ చేసి మరి ఆయన మనసులో ఏముందో నాకు తెలియదు. కానీ వైజాగ్లో ఉన్నటువంటి భూములన్నీ ఆక్రమించుకున్నాడు. అమరావతిలో మొత్తం నిర్మాణాలు ఆపేశాడు. భవన నిర్మాణ కార్మికులకు ఇసుక అందుబాటులో లేకుండా 3-4 నెలలు ఉంది. ఆయన గెలిచిన వెంటనే కొత్త పాలసీ అని చెప్పి 4 నెలలు ఇసుక లేదని ఎక్కడో అక్కడ పారిపోయారు. కన్స్ట్రక్షన్స్ లేవు, వర్క్ లేదు, ఉపాధి లేదు.
ఉపాధి లేదు,
భవన నిర్మాణ కార్మికులు అంటే 32 శాఖల వాళ్ళు ఉంటారు. అనేక పెయింటర్లు ఉంటారు, కార్పెంటర్లు ఉంటారు, ప్లంబర్స్ ఉంటారు, మేస్త్రి ఉంటారు.
ఎలక్ట్రీషియన్స్.
ఎంతమందికి ఉద్యోగం లేదు. అలాగే పారిపోయారు. వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోయారు, హైదరాబాద్కి వచ్చేసారు. అందువల్ల రియల్ ఎస్టేట్ అక్కడ పడిపోయి ఇప్పుడు తెలంగాణలో ధరలు పెరిగినాయి.
మీరు గమనిస్తే నర్సింగ్ దగ్గర 100 కోట్ల 75 లక్షలకు ఒక ఎకరం పలికింది కోకాపేటలో. సో అది ఎందుకైంది? అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? తెలంగాణలో సంపాదించారంటారా? కాదండి, అది వేరే రాష్ట్రం నుంచి వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడ తప్పకుండా 100కి 200 కోట్లు వస్తుంది అని నమ్మితే కదా అంత ధర పెట్టారు. మరి అక్కడ చూడండి, అమరావతిలో ముందు 5 కోట్ల వరకు ఉండేదని అంటారు. ఈ రోజున 30 లక్షలకు అమ్ముకుందాం బిడ్డ పెళ్ళి ఉందంటే ఎవరు లేరు కొనేవాడు. కారణం ఏంటి అంటే మన ధనమంతా కూడాను పూర్తిగా సర్వనాశనం చేసి ఇతర రాష్ట్రాలకు మేలు చేసేటువంటి ఒక పరోక్ష చర్యగా భావించవచ్చు. జగన్ అనే వాడికి పూర్తి అవగాహన లేదండి. ఆయన ముఖ్యమంత్రిగా అవుతాడా లేదా తెలియదు, కానీ ఆ నిర్ణయాలు మాత్రం చాలా మూర్ఖంగా ఉన్నాయి. నియంత పరిపాలనలా ఉంది. ఎవరి మాట వినడు, ఎవరికి యాక్సెస్ ఇవ్వడు.